వలన తడిసా, నీ వలన చలిలో చిందేసా, ఎందుకని?
So welcome back to Sotari boys. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే WATER PRANK చేస్తున్నాం. ఎవరి మీద కాదు, ఆ బొడ్డు ఉంటుంది కదా శివాన్ మీద, వాని మీద చేస్తున్నాం. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. చలో.
Five minutes later.
Hello, అరే ఏడున్నారా? ఎవరెవరు? సరే దా, వచ్చినాక ఫోన్ చేయి. సరే.
A few minutes later.
ఏ శివ దా, ఏంద్రా బే వీడియోకి ఎప్పుడు చూసినా లేట్ వస్తారేంద్రా రారీరా అంటే వీళ్ళు ఆ దూరం నుంచి వచ్చిర్రా, మీరు నన్ను రమ్మంటే వస్తలేరు.
A few moments later.
మంచి మంచి ప్రాంక్లు వస్తాం, అందరు చూడండి, సపోర్ట్ చేయండి అందరు, ఎంకరేజ్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మాకు మా కామెంట్ మా మా మాది మా ఛానల్
వలన తడిసా, నీ వలన చలిలో చిందేసా, ఎందుకని తెలుసా?
అరే రియాక్షన్.
ఎందుకని అన్న ఫోన్ చెప్పి
మా తమ్ముడు మంచిగా క్రికెట్ ఆడుకుంటున్నాం, ఎందుకు పిలిపిస్తున్నావు?
నెక్స్ట్ మెంటల్ మెంటల్ మెంటల్
next ఆగా.
Model model super model హడల్ హడల్ గుండె దడల్ విన్నర్ విన్నర్.
చేస్తాం, రివెంజ్ తీసుకుంటాం అప్పుడు చేస్తాం.
ప్రాంక్ చేసి చూపి, ప్రాంక్ చేసి
ఈ ప్రాంక్ కాదు, నెక్స్ట్
ఇప్పుడైతే మన అభియాన్ మీద ప్రాంక్ చేద్దాం. కింద మొత్తం వాటర్ పోసేద్దాం, అభియాన్ మీద రివర్స్ చేద్దాం ప్రాంక్.
మేము మంచి క్రికెట్ ఆడితే గిరా నా ఎందుకు పిలిపిస్తా?
చలి పెడుతున్నాను ఇది ఎండాకాలం.
ఎట్లుంది అభిబాయ్?
ఎట్లుంది? ఎట్లుంది చూసా ప్రాంక్? ఆ, ఎట్లుంది? పెట్టాలి.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి
పెట్టాలి, ఏ పెట్టాలి, పెట్టాలి, ఏ పెట్టాలి, పెట్టాలి ఉంది మొత్తం. ఎట్లుంది? ఆ, ఎట్లుంది? మావే సార్ ప్రాంక్. ఆ? చూసా, మావే ప్లేస్. మొత్తం మనమే చేస్తున్నట్టు ప్రాంక్, మన మీద మన మీద ప్రాంక్. ఆ, ఇంకో ఇంకోటి కూడా చేస్తాం మేము.
ఇంకోటి గోవా.
ఆ, చచ్చిపోతాం చచ్చిపోతాం ఇంకో చేస్తాం.
మ్యాజిక్
అప్పుడప్పుడు
ఏంట్రా ఇది?
మా మీద వేస్తాడంట ప్రాంక్, మన మీద వేస్తాడంట.
అరే నెక్స్ట్ ఇగో ఇగో తమ్ముడు నెక్స్ట్ నెక్స్ట్ నీ మీద పక్కా ఇది రాహుల్.
Only water bush. ఏం చేయలేము,
సార్ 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 ఏంటి సార్ అది?
ఏం చేయలేడు అన్న. వేసు అదే ఏం చేయలేవు అన్న, ఏం చేయలేవు, ఏం చేయలేవు.
నెక్స్ట్ వీడియో మాత్రం నీ మీద మెంటల్ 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 అయిపోతావు, మెంటల్ అయిపోతావు.
నీ ప్రాంక్ నెక్స్ట్ ఉంటది కదా నీ మీద.
నువ్వు చేస్తావా నేను చేస్తా చూద్దాం అప్పుడు.
ఏం చేస్తావు చేస్తావు.
ఇగో సరే సరే అయ్యో మీ మీ అందరు ఏరి నేను కార్తీక్ గారు ఇద్దరు
అందరం కలిపి నీ మీద చేస్తామన్నా.
ఎవరైనా చేసుకో, అయిపోయింది, నువ్వు అయిపోయినావు.
నేను కార్తీక్ గారిని ఫోన్ చేస్తాను అని చెప్తా.
ఇంకోసారి
చల్లెడుతున్నా నాకు.
మాకు లీవ్
మంచిగా మంచిగా ఆడుకునేటప్పుడు
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
మంచిగా ఆడుకునేటప్పుడు ఎందుకు పిలిపిస్తావు నన్ను?
కాదు కాదు అన్న, మీరు పొద్దున ఫోన్ చేసి అన్న ప్రాంక్ చేద్దామన్నా ప్రాంక్ చేద్దామన్నా అంటున్నారు. నేను ఆల్రెడీ ఉంది, మళ్ళీ తను ఏడు పంపించినో తెలుగు తెలుస్తలేదు నీకు. మీరు మళ్ళీ నెక్స్ట్ ఉంది ఏం మీరైతే నెక్స్ట్ లెవెల్ ఉంది రాహుల్, ఈ మీద ఉంటుంది పక్క ఉంటుంది.
ఏం చేయలేవు, ఏం చేయలేవు, ఎవరికి ఏం చేయలేవు,
డాన్స్ చేయడం అంటే బాడీ ఊపేసడం కాదురా, మనం వేసే స్టెప్స్ కు వాళ్ళు విజిల్స్ చేస్తే టాప్ లేచిపో.
ఎవరికి ఏం చేయలేడు, ఏం చేయలేడు ఇంకా.
నెక్స్ట్ నెక్స్ట్ avinash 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 అనుకుంటుంది, కెమెరా అడుగుతున్నాం.
avinash కాదు, ఎవరికైనా చేయలేడు.
నెక్స్ట్ ఇగో తమ్ముడు ఇగో ఇగో ఇదా ఇట్రా, ఈ తమ్ముడు కొత్తోడు అనమాట, ఛానల్లో జాయిన్ అయ్యాడు. ఫిఫ్టీ రూపీస్ అట జాయిన్ కావాలి. నెక్స్ట్ వీడియో ఉంటుంది, నెక్స్ట్ వీడియో ఉంటుంది. గైస్ మా మీద అయితే వాటర్ పోసారు నాన్ వెజ్ షో మీద. నెక్స్ట్ ప్రాంక్ వచ్చేసి రాహుల్ మీద వస్తుంది, రాహుల్ మీద వేరే చేస్తాం అనమాట. మొత్తం మెంటల్ మెంటల్ కోమా అయిపోవాలి, డేంజర్ చేస్తాం అనమాట.
అన్నమే కాదు నీ మీద కూడా వస్తాం.
సరే సరే అట్లయినా సరే కానీ ఈ వాటర్ ప్రాంక్ కదా. నెక్స్ట్ వీడియో రాహుల్కి ఎట్లా అంటే నడుచుకోవాలి, గిలగిలగిల కట్టుకోవాలి, ఇట్లా చేస్తాం.
గిలగిల కొట్టుకోవాలా నీకు? గిలగిల గిలగిల కొట్టుకోవాలా?
ఇప్పుడు ఇప్పుడు
గిలగిల అంట, గిలగిల. మా మీద ప్రాంక్ అంటే ఏం శాతగా అన్న వేస్ట్. నువ్వు పట్టుకో, ఇంట్లో పోయి బట్టలు మార్చుకొని పట్టుకోపో లేరా. మళ్ళీ మా మీద ప్రాంక్ చేస్తాడట ఇంకా.
సరే సరే గైస్ వాటర్ పోసిరు.
సరే గాయస్, కాదు ప్రాంక్ లేదు,
ఇగో నెక్స్ట్ లెవెల్ ఇగో ఒకటి పెట్టుకుంటా, ఒకటి ఇగో రెండు ఇగో దో ఏ నాకైతే వేరే ఉంటుంది అనమాట.
వేరే కాదు, నీకు ఇంకా వేరే ఉంటుంది.
ఏం చేయలేడు, చూసుకుందాం.
నెక్స్ట్ వీడియో ఉంటుంది. బాయ్స్ తీసుకోమోదా
వద్దాను,
మళ్ళీ రైట్
అయ్యా స్టోక్ అయిపోయింది కదా నీ మీదనే.
తీసుకోమా రైట్.
సపోర్ట్ చేయండి అంతా లాస్ట్.